హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇది చూడండి, మా ఇంట్లో కరివేపాకు చెట్టు చాలా అంటే వర్షాలకి చాలా ఎక్కువగా గుబురుగా ఉంది. ఇంకా దీంతో నేనైతే ఏమైనా చేద్దామా అని ఆలోచించాను. వెంటనే నాకు అనిపించింది, మనం ఎందులో కరివేపాకు వాడినా దాన్ని అయితే ఎందుకు పనికిరాని వస్తువు కిందే కదా తీసి పడేస్తాము. కానీ అలా పడేయకుండా దీన్ని అయితే పొడి చేసి పడేద్దాం అనుకున్నానండి. దానికోసం అయితే ముందుగా ఆకులను అయితే తుంచుకున్నాను. ముదరాకులు అయితే మంచిదండి పొడికి. ఇంకా అలాగైతే కళాయిలో ఆయిల్ వేసి తర్వాత ముందుగా శనగపప్పు, తర్వాత పొట్టు మినపప్పు అయితే వేసుకున్నానండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కందిపప్పు కొంచెం తగ్గించే వేసుకున్నాను. ఈ పొడిలో మనం ఈ పప్పులన్నీ వేయడానికి కారణం ఏంటంటే, కరివేపాకు ఉట్టిగా చేస్తే అది కొంచెం చేదనిపిస్తుంది, అందువలన. తర్వాత ధనియాలు, మీరైతే మిరియాలు అవి ఏవైనా వేసుకోవచ్చండి. మనకి పొడి హెల్తీగా కావాలనుకుంటే మీకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇలా కొన్ని ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేశాను. తర్వాత 6 వరకు ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. కరివేపాకు అనేది ఇగోండి, కప్పు కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు కంటికైతే చాలా మంచిదండి. ఎక్కువ ఏ విటమిన్ ఉన్న అంటే మనం క్యారెట్ అనుకుంటాం ఎక్కువ శాతం, కానీ కాదు కరివేపాకు. నేను ఇది తెలుసుకోగానే చాలా అయితే షాక్ అయ్యాను. ఇంకా ఇది ఎప్పుడు మనం తిని అయితే ఉండం కదా, పెద్దగా ఎవ్వరం తినము, పిల్లలేంటి పెద్దలేంటి. అది తెలిసిన తర్వాత నాకైతే చాలా ఇదనిపించింది. ఇంకా మనకి పుష్కలంగా దొరుకుద్ది కదా, దాన్ని ఎందుకు వదలాలనిపించింది. తర్వాత అగోండి అక్కడ చింతపండు ఉంది కదా, అది కూడా ఇందులోనే వేసి అయితే నేను పొడి చేసుకున్నాను. ఇలా పొడి చేసుకుంటే ఏంటంటే ఎవరు తినరు, పక్కన పడేరు అని ఉంటుంది. మనం తినే అన్నంలో ఫస్ట్ 3 ముద్దలు నెయ్యి వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తింటే చాలా బాగుంటుంది. నేనైతే సీసా ఫుల్గా చేశాను, అప్పటికే సగం అయిపోయిందండి వీడియో తీసే టైంకి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please give me one like and thank you for watching.